Audio Jungle.
Fish tank owners ఎవరైతే ఉన్నారో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఆ, ఈరోజు మీటింగ్ ఆల్రెడీ మనం ముందు ఒకసారి పెట్టుకున్నాము. We have been asking you కొన్ని రిఫార్మ్స్ కోసం. రీసెంట్గా I was reviewing cases, review చేస్తున్నప్పుడు నాకు కొన్ని విషయాలు I came to find out. ఒక పెద్ద బర్డ్స్ ఐ వ్యూ చేసుకోవడం వల్ల ఓవర్ టైం మనకి ఏం జరుగుతుంది ఇవన్నీ తెలుసుకోవడానికి మాకు ఒక లాజికల్ సీక్వెన్స్గా అనిపించింది. అందులో only this year alone fish tank related deaths మూడు ఉన్నాయి. I felt really bad. ఎందుకు ఇంతమంది చనిపోవడం? This is theirs is also life. కొంతమంది ఒడిస్సా నుండి వస్తున్నారు, కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు అంటున్నారు, రకరకాల ప్లేస్ నుండి వచ్చిన వాళ్ళు అంటున్నారు. ఆ, దీన్ని మనం ఏం చేయలేమా అని అనుకున్నాం. కొన్ని కేసులు I was reading, మా ఎస్ఐ తీసుకొచ్చినప్పుడు కూడా I felt that this will attract murder case contents ఉన్నాయి దీంట్లో. అంటే then SI said okay, వాళ్ళు సెటిల్ చేసుకున్నారు, that is a accidental death ఇలా రిఫర్ చేసాం దీనిని. But from here on it will be very different. మళ్ళీ మేము we are going to check ఎప్పుడైతే ఎనీ యాక్సిడెంటల్ డెత్ జరుగుతుందో ఇప్పుడు నుండి ఫ్రమ్ here on first ఆ చెరువు ఓనర్లు నెసెసరీ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ కొన్నారా లేదా, వాళ్ళ స్టాఫ్తో వేపిస్తున్నారా లేదా, that will be the first check list we will check. అది మీకు నచ్చినా నచ్చకపోయినా తిట్టుకున్నా this is ఇప్పుడు నుండి some protocol we are going to follow. So I request all of you, you're anyway spending lakhs and lakhs of rupees చెరువుల మీద. హార్డ్లీ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ తీసుకోవడంలో it won't cost that much అందరికి. But even if one single life is lost, ఒక ప్రాణం పోయినా which we feel is preventable and అందులో చెరువు ఓనర్స్ నెగ్లిజెన్స్ ఉంది అని నాకు అనిపిస్తే, మళ్ళీ చెప్తున్నాను, we will not hesitate to book cases. Three not two కడతాం మేము, అలాగే ప్రాసిక్యూట్ కూడా చేస్తాం. ఆ, కొంతమందికి ఇది నచ్చకపోవచ్చు, సీరియస్గా తీసుకోవట్లేదు అని కూడా అనుకోవచ్చు. You will see it in action. This is not acceptable at all. Four మంది, four deaths this year, which are all preventable. Think about it like insurance. మీకు అందరికీ బండి ఉంది అనుకుంటున్నాను, మీరు అందరూ ఇన్సూరెన్స్ చేసుకుంటారు. If you have these already on your books, that will be insurance. పోలీసులకి మీరు చెప్పే కనీసం మీరు చెప్పచ్చు మాకు దట్ మేము నెసెసరీ ప్రికాషన్స్ అన్ని తీసుకున్నాము, అయినా సరే డ్యూ టు అన్ఫోర్సీన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ. So that is one thing. రెండోది, there are multiple issues. ఒకటి కరెంట్ వాళ్ళ ఇష్యూ చెప్పారు, ఏది పైన పోల్స్ నుండి వేయట్లేదనో కింద నేల మీద వెళ్తున్నాయనో. వాటిని అన్ని కరెక్ట్ చేసుకుంటారు అనుకుంటాను. It won't take much of your time also. కింద నేల మీద నుండే వేయాల్సి వస్తాయి కొన్నిసార్లు. అప్పుడు we are asking that put it in pipe. పైప్లో పెట్టి నేల కింద నుండో లేకపోతే ప్రొటెక్టివ్ లేయర్ లాగా పెట్టో ఇంకొకటి, we are requesting you to do that. అలాగే మాస్క్స్ ఒకటి వేర్ ఎవర్ పాసిబుల్.
Audio Jungle.